డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు గ్రామంలో వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామివారి ఆలయం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానాల దాస సాహిత్య ప్రాజెక్టు ప్రత్యేక అధికారి శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారి ప్రసంగ కార్యక్రమానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి సేవలో పునీతులవుతున్న తీర్థానందాచార్యులు అదృష్టవంతులని అన్నారు. వారి ప్రసంగాలు, సేవలు ప్రజలందరికీ చేరువవుతాయని తెలిపారు. ఈ సందర్భంగా సత్యానందరావు తీర్థాచార్యుల వారిని దుస్సాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వంటిపల్లి సతీష్, ఇదాల నల్లబాబు, వంటిపల్లి పాపారావు, సాలి సత్యనారాయణ, కేతా రాంబాబు, వెర్రయ్య మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి.
తెప్పోత్సవం జరుపుకోవడం అనేది సాంప్రదాయంగా నిర్వహిస్తున్నటువంటి గురుతుల్యులు గురుస్వామి శ్రీ ముకుంద స్వామి వారికి నేటి ఈ కార్యక్రమానికి ముకుంద స్వామి గారి ఆహ్వానంతో గురువర్యులు ఆంధ్ర సాహిత్య పరిషత్ ఆనంద తీర్థాచార్య గారు ఈనాడు ఇక్కడికి విచ్చేయటం మన అదృష్టంగా, ఎందుకంటే వారు అటువంటి పెద్దలు, వేద పండితులు మన గ్రామానికి వచ్చి మనందరినీ ఆశీర్వదించడం, వారి ప్రవచనాలు మన ఇక్కడ విని మరి పులకితలు అవటం మన తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భజన మండళ్ళన్నిటికీ కూడా వారు సంధానంగా వారి యొక్క వారి యొక్క భజన మండలందరినీ కూడా వారు ముందుకు నడిపిస్తూ స్వామివారి యొక్క సేవకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవం, మనందరి ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఈ భజన మండలందరూ కూడా వారి యొక్క సేవలో పునీతులై తరించేలాగా, వా కరుణ స్వామి కరుణా కటాక్షాలు అందరికీ లభించేలాగా ముందుకు నడిపిస్తున్నటువంటి శ్రీ ఆనంద తీర్థాచార్య వారు పెద్ద హృదయపూర్వకంగా వారికి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు శ్రీ వంక అన్నారం గారు, సోదరులు, అత్యంత సన్నిహితులు శ్రీ ఒంటిపల్లి పాపారావు గారు, శ్రీ వైట్ల దుర్గారావు గారు, శ్రీ భాస్కర్రావు గారు, శ్రీ వెంకన్నబాబు గారు, గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి లావణ్య కుమార్ రాజా గారు, శ్రీ సత్యబాబు గారు.
అయ్యప్ప స్వామి భక్తుడు స్వామి ఒంటిపల్లి సతీష్ గారు గత సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ నేను అయ్యప్ప స్వామి వారి దర్శనం చేసుకుని వెళ్ళినప్పుడు మరలాసారి మీరు శాసనసభ్యుడిగా వచ్చి ఇక్కడ మరలా అయ్యప్ప దర్శనం చేసుకోవాలని తెప్ప మీద పాలు పంచుకుని మా సతీష్ గారు, ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఫోన్ చేశాడు ఆయన. ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటే కారులో వెళ్తుంటే నాకు మళ్ళీ ఫోన్ చేసి, నేను స్వామిని వేడుకున్నానండి, మీరు మళ్ళా శాసనసభ్యుడిగా అవుతారు, నేను కోరుకున్నాను స్వామి, నాకు నాకు నేను స్వామిని మొక్కాను, నా కోరిక తీరుతుంది అని మా సతీష్ ఆ రోజు చెప్పిన మాట ఈరోజు నాకు గుర్తుకు వస్తూ ఉంది. ఆ అయ్యప్ప కరుణ వల్ల మళ్ళా శాసనసభ్యుడిగా గెలిపించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి మరి కృతజ్ఞతలు పేరు పేరున తెలియజేసుకుంటూ ఉన్నాను. అందరూ కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ ఇలాగే సంతోషంగా పిల్లలతోటి, పెద్దలతోటి, మహిళలు, కుటుంబ సభ్యులు అందరూ అందరూ బాగుండాలని, అయ్యప్ప కరుణా కటాక్షాలు మన అందరికీ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నట్లో మనం పాలు పంచుకొని అందరూ ఆనందంగా ఉండాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.